Welcome foodies. ఇక్కడ చూపించే రెసిపీ ఏంటో తెలుసా? ponganalu. మేమైతే వీటిని పుల్లుంటలు అంటాం. దోశపిండి, ఇడ్లీ పిండి మిగిలిన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ మేము చేసుకునే టేస్టీ ponganalu చేయడం చాలా చాలా ఈజీ. వీటిని సాంబార్, పల్లీ పచ్చడి, కారం ఇలా ఏ పచ్చడి ఉన్నా అందులోకి సర్వ్ చేసుకోవచ్చు. అవి ఏవి లేకున్నా అలాగే అయినా తినేయచ్చు. పైన లైట్ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, వేడివేడిగా ఉన్న వీటిని ఎర్రకారంలోకి తింటే ఆ రుచికి మాటలుండవు. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? చలో. దానికోసం ముందుగా పులిసిన ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ తీసుకోవాలి. తీసుకున్న పిండి పులవకున్న ఈ రెసిపీ ట్రై చేయొచ్చు. పులిసిందైతే ponganalu టేస్ట్ పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. దోశలు వేయగా మిగిలిన పిండి కాబట్టి ఇందులో ఆల్రెడీ వంట సోడా, సాల్ట్ అయితే ఉన్నాయి. పిండి చూడ్డానికి మరీ గట్టిగానూ లేకుండా అలాగని మరీ జారుగాను లేకుండా చూడండి ఈ విధంగా మీడియంగా ఉండాలి. ఆ తర్వాత తీసుకున్న పిండిలోకి పిండికి సరిపడా ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని సాధ్యమైనంత వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలతో పాటు ఒక క్యారెట్ తురుము, అల్లం కొంచెం, పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చిని రుచికి తగ్గట్టు కారానికి తగ్గట్టు కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర తురుము, కరివేపాకు, లేత కరివేపాకు ఉంటే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. ఆ తర్వాత 10 నిమిషాల ముందు నానబెట్టుకున్న ఒక 2-3 స్పూన్స్ దాకా పచ్చిశనగపప్పు. వీటిని సపరేట్గా నానబెట్టుకుని అయినా వేసుకోవచ్చు, లేదా ponganalu వేసే ఒక 10 నిమిషాల ముందు ఈ పిండిలో అయినా వేసేసుకోవచ్చు. ఇక్కడ పచ్చి శనగపప్పు బదులు పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. వీటితో పాటు కావాలంటే పసుపు కూడా వేసుకోవచ్చు. అన్నీ వేశాక వేసినవన్నీ ఈ పిండిలో కలిసేలా ఒకసారి బాగా కలిపి ఉప్పు కారం సరిచూసుకోవాలి. ముందు రోజు నైటే ఈ విధంగా అన్నీ కలిపి మార్నింగ్ హడావిడి లేకుండా బ్రేక్ఫాస్ట్ అయినా ట్రై చేయొచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్గా అయినా ట్రై చేసేయచ్చు. ఈ విధంగా బాగా కలిపి ఫైనల్గా ఒకసారి ఉప్పు కారం చెక్ చేసి ఓకే అనుకున్నాక ఈ పిండిని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి పొంగనాల పెనం పెట్టుకోవాలి. ఒకవేళ ఈ గుంత పొంగనాల పెనం లేకున్నా అదే పిండితో దోశలైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. పెనం హీట్ అయిన తర్వాత ఈ విధంగా పిండి అంటుకోకుండా ఉండడానికి ఆయిల్ రాసుకోవాలి. నాన్ స్టిక్ పెనం అయితే పెద్దగా ఆయిల్ ఏం పెట్టదు, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న పిండిని ఒకసారి బాగా కలిపి గుంత పొంగనాల పెనంలో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక పైన లైట్గా ఆయిల్ వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. మూత పెట్టాక మంట అన్ని వైపులా తగిలేలా ఈ విధంగా కదుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక 4-5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. 4-5 నిమిషాలు ఆ విధంగా ఉడికించాక చూస్తే చూడండి పచ్చిదనం అంతా పోయి ponganalu ఈ విధంగా ఉడికిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి.
ఈ విధంగా అన్నిటినీ రెండో వైపు తిప్పుకున్నాక లైట్గా మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టి ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే సరిపోతుంది. మూత పెట్టాక మళ్ళీ ఒకసారి అన్ని వైపులా మంట తగిలేలా ఒక 2-3 నిమిషాలు ఈ విధంగా ఉడికించుకోవాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత ఫోర్క్ సాయంతో ఈ ponganalu ఉడికాయా లేదా అని చెక్ చేసుకోవాలి. పచ్చిపిండి ఫోర్కుకు అంటుకుంటే లోపల ponganalu ఉడకలేదనే అర్థం. ఈ విధంగా రెడీ అయిన ఈ గుంత పొంగనాలను వేడివేడిగా ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. ఇందులోకి ఎర్రకారం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ రెసిపీ ఎండ్ స్క్రీన్లో ఉంటుంది, కావాలంటే చూసి ట్రై చేయొచ్చు. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.